అన్నా, ఈ సినిమా చూడాలంటే నిజంగా ప్రతి ఒక్కరు యువత, అదేవిధంగా చిన్న నుంచి పైనుంచి ముసలోళ్ళు వాళ్ళందరూ సినిమా చూడాలి.
మన మెగాస్టార్ మళ్ళీ కంబ్యాక్ అనుకున్న చాలా మంది చిరంజీవి గారి పని అయిపోయింది, ఇంకా చిరంజీవి గారు కూర్చోవాలనే టైంలో ఇప్పుడు తీసి చూపించారు భయ్య సినిమా ఎలా ఉంటుందో చిరంజీవి గారిది.
ఎందుకు చూడాలో భయ్యా, నువ్వు ఒక్కటే చిన్న చిన్న దానికే పోరాలు చేస్తుండ్రు, వెళ్ళిపోతుండ్రు.
అనిల్ రావిపూడి గారు మాకు పిచ్చెక్కించారు భయ్య సినిమాలో కామెడీ. చిరంజీవి గారు ఎంతవరకు ఓడుకోవాలంటే అంతవరకు ఓడికని మొత్తం రసం పిండేసుకున్నాడు భయ్య అనిల్ రావిపూడి మాత్రం.
అరే వెళ్ళిపోలే పోరాలు, వెళ్ళిపోలే, బుడ బుడ పోరాలు, ఆ బుడ బుడ పోరాలు వెళ్ళిపోతారు.
ఏం భయ్య అసలు చిరంజీవి గారు ఈ సినిమాలో డ్యాన్స్ చేస్తారు భయ్య మీసాల పిల్ల సాంగ్ కి బుర్ర పాడు భయ్య నిజంగా చెప్పాలంటే.
ఆ ఈ సినిమా సోది మాత్రం అనుకోవద్దు భయ్యా.
మళ్ళీ ఇంద్ర, మళ్ళీ టాగోర్, అలాంటి హీరో మళ్ళీ చిరంజీవి ఆ ఏజ్ లో ఎలాగుండే కూడా మళ్ళీ అదే ఏజ్ లో ఈ సినిమాలో కనిపిస్తారు భయ్య.
ప్రతి దానికి
యంగ్ చిరంజీవి గారు, మళ్ళీ జూనియర్ చిరంజీవి గారు, నిజంగా జూనియర్ చిరంజీవి గారు పుట్టినట్టే మళ్ళీ చిరంజీవి గారు పుడితే ఏ విధంగా ఉంటుందో ఆ ఏజ్ లో అదే విధంగా ఉన్నాడు భయ్య ఈ సినిమాలో మా చిరంజీవి గారు.
మొగుడే మొగుడు, ఏం మొగుడు భయ్, ఏం మొగుడు భయ్, సూపర్ భయ్యా. అమ్మ తోడు చిరంజీవి తెలుగు ఇండస్ట్రీలో చిరంజీవి తర్వాత ఎవరైనా కామెడీ చేయాలన్నా, యాక్టింగ్ చేయాలన్నా చిరంజీవి తర్వాతనే.
అబ్బా బుర్ర పాడు భయ్య నిజంగా. ఆ రోజుల్లో సెట్ ఈ సినిమాలో పువ్వులు సెట్లు వేస్తారు భయ్య. నిజంగా కుర్రాడు నయనతార వెంట పడుతుంటాడు భయ్య లవ్ చేయడానికి.
డ్యాన్స్ వేయాలన్నా సరే చిరంజీవి తర్వాతనే.
అబ్బబ్బా నిజంగా ఒక యంగ్ చిరంజీవి గారు ఎట్లా ఆ రోజుల్లో లవ్ చేస్తే ఎట్లా ఉండదు అట్లా ఉండదు భయ్య ఈ సినిమా కూడా పిచ్చెక్కించేస్తారు భయ్య.
పవన్ కళ్యాణ్ కూడా పనికిరాడు, పవన్ కళ్యాణ్ కూడా పనికిరాడు చిరంజీవి డాన్స్ కింద.
సో వెంకటేష్ ఎప్పుడు వస్తారు?
ఒక రాజ్ చరణ్ కూడా పనికిరాడు, ఒక అల్లు అర్జున్ అన్న కూడా పనికిరాడు.
వెంకటేష్ గారు సెకండ్ హాఫ్ 20 నిమిషాలు ఇంకా అరగంట ఉండే టైంలో వస్తారు భయ్య. 20 నిమిషాలు పిచ్చెక్కించేస్తారు భయ్య. ఈ యాక్టింగ్ కి ఇంకో యాక్టింగ్ తయారు చేస్తారు భయ్య వెంకీ మామ. బర్ర పాడు భయ్య సినిమా మాత్రం కామెడీ పరంగా మాత్రం పిచ్చెక్కించేస్తారు భయ్య.
అదే విధంగా నాయన తారా నీకు విడాకులు అల్లు నీకు ఈసారి విడాకులు ఇస్తాయి, వరుడి చేతిలో నేను వస్తా.
సంక్రాంతికి ఏ సినిమా కావాలి అలాంటి సినిమా అనిల్ రావిపూడి గారు తీసుకొచ్చారు. ప్రతి ఒక్కరు చూడవలసిన సినిమా, చిన్న పిల్లల కానించి పెద్ద పిల్లల వరకు ఏ సినిమా అయినా చూడవలసిన సినిమా ఏదైనా ఉందంటే మనం వరప్రసాద్ మూవీ.
ఈసారి పెళ్లి చేసుకోవడం మీకు చేసుకోవడం పక్కా.
చాలా బాగుంది భయ్య సినిమా మాత్రం, బ్లాక్ బస్టర్ మూవీ సినిమాకి.
సో సినిమా మొత్తం ఫుల్ ఎంటర్టైన్ ఉంటుందా? ఎప్పుడైనా మనకు బోర్ అనిపిస్తుందా?
సినిమా బోర్ ఉండదు భయ్య, రాను రాను నవ్వుతూ ఉంటాం ఇంకా. అబ్బా పిచ్చెక్కించేస్తారు అసలు. నేను అనుకున్న ఏదో సినిమా రొటీన్ ఉంటుందేమో అనుకున్నాను, సినిమా మాత్రం రొటీన్ ఏమీ లేదు భయ్య. ఒక కొత్తగా స్టోరీ, ఒక కొత్త కామెడీ తీసుకొచ్చింది భయ్య. నయనతార, వెంకటేష్ గారు, చిరంజీవి గారు, బుల్రాజు గారు, దీని నలుగురు భయ్య సినిమాని ఆడించారు భయ్య. ఒక రేంజ్ తీసుకెళ్ళిపోయారు భయ్య సినిమాని. ఫ్యామిలీకి ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ వచ్చి సంక్రాంతి పండుగకే వస్తాము, వాళ్ళందరూ వచ్చి మన సంక్రాంతి సినిమా ఈ సినిమా చూడాలి. వరప్రసాద్ సినిమా మాత్రం చాలా చాలా బాగుంది భయ్య, బ్లాక్ బస్టర్ మూవీ భయ్య సినిమా మాత్రం. సంక్రాంతికి ఒక హిట్ సినిమా మన వరప్రసాద్.